హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to tasty recipes. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఈరోజు ఎప్పటిలా కాకుండా కొంచెం కొత్తగా వెరైటీగా సూపర్ టేస్టీ కారపొడి అయితే చేయబోతున్నాను. చాలా బాగుంది టేస్ట్ అయితే. ఎంతో టేస్టీగా ఉండే ఈ కారపొడి చేయడం కోసం నేనైతే ఇక్కడ ముందు మీడియం సైజు పొటాటోలని మూడు పొటాటోలను తీసుకున్నాను. వీటిని శుభ్రంగా ఒకసారి కడిగేసి తీసుకున్నాను. అలాగే పైన పొట్టు మొత్తం ఇలా పీలప్ చేసి మూడింటిని ఇప్పుడు తురుముకోవాలి ఈ పొటాటోల్ని. ఇవి తురమడం కోసం ఒక గిన్నె తీసుకొని అందులో ఒక టీ స్పూన్ వరకు కల్లుప్పు వేసి కొంచెం నీళ్లు పోసి దానిపైన గ్రేటర్ని పెట్టేసి ఇలా తురిమేసుకోవాలి. లేదంటే మీరు పక్కన కూడా తురుముకొని ఈ నీళ్ళల్లో తురుమును వేసేసుకోవచ్చు. ఆలు మొత్తం ఇలా తురిమేసుకున్న తర్వాత ఈ తురుములో పిండి లాంటిది ఉంటుంది కదా, అదంతా పోయేంత వరకు రెండుసార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. నేను ఇలా రెండుసార్లు కడిగిన తర్వాత మూడోసారి మళ్ళీ నీళ్ళల్లో వేసుకుంటున్నాను. ఇలా మూడోసారి వేసుకున్నప్పుడు మనం ఇంకా డైరెక్ట్గా బాగా గట్టిగా నీళ్ళని పిండేసి తీసుకోవాలి. ఎక్స్ట్రా నీళ్ళన్నీ రాకుండా ఇలా వీలైనంత గట్టిగా పిండేసి ఈ తురుమునంతా సపరేట్ చేసుకోవాలి. మనం నీళ్ళల్లో ఉప్పు వేయడం వల్ల ఇది నల్లగా కాకుండా తురుము అనేది తెల్లగా బాగా నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ తురుమును ఒక క్లాత్ పైన వేసుకోవాలి. పొడి క్లాత్ పైన వేసేసి ఇలా ఒక పది నిమిషాలు ఆరబెట్టేసాము అంటే మనకి నీళ్ళన్నీ పీల్చేసుకుంటుంది క్లాతు. లేదు మనం వెంటనే చేసుకోవాలి అనుకుంటే కనుక ఇలా కొంచెం క్లాత్ని పైన పెట్టేసి ఇలా ఒత్తాము అంటే నీళ్ళన్నీ పీల్చేసుకుంటుంది. ఇలా చేసిన తర్వాత మనం వెంటనే చేసేసుకోవచ్చు. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ హీట్ చేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన ఆయిల్లో ఈ తురుమును నేను సగం తురుమును వేసుకుంటున్నాను, మొత్తం ఒకేసారి కాకుండా ఇలా సగం తురుమును వేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేపేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉండాలి. అలాగే ఇలా కొంచెం కలర్ మారడం స్టార్ట్ అయిన తర్వాత మంటని సిమ్లో పెట్టాలి. తొందరగా కలర్ మారిపోతుంది ఆ స్టేజ్కి వచ్చిన తర్వాత. ఈ కలర్ వస్తే చాలు మనకి, తీసి పక్కన పెట్టేసుకోవడమే. ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవడమే. మిగిలిన ఆలు తురుము కూడా వేసి ఇలాగే వేపేసుకోవాలి. ఈ తురుములో వేపుకున్న తురుములో ఉప్పు కారం వేసి పిల్లలకి ఇచ్చినా కూడా, చాట్ మసాలా అలా వేసి పిల్లలకి ఇచ్చినా కూడా ఇష్టంగా తింటారు. ఇంట్లో పిల్లలు ఉంటే గనక సాయంత్రం స్నాక్స్ కోసం అనేసి ఒక రెండు ఆలూలు ఎక్స్ట్రా చేసుకోండి. ఇలాగా రెండు ఆలుల్ని కారంలాగా చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని నేను ఆల్రెడీ ఆన్ చేశాను అనుకొని ఒకటిన్నర టీ స్పూన్ వరకు కారపొడి వేశాను. రెండున్నర టీ స్పూన్లు వేసాను మొత్తం కారపొడి. ఒక టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకున్నాను. అలాగే ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి వేసుకుంటున్నాను. మీ దగ్గర జీలకర్ర ఉన్నా కూడా వేసుకోవచ్చు. అలాగే ఇందులో వెల్లుల్లిపాయలు వేస్తున్నాను. కొన్ని ఒలిచి వేస్తున్నాను, కొన్ని ఒలచకుండా వేస్తున్నాను. మీరు అన్నీ ఒలచకుండా వేసుకోండి. ఈ కారపొడికి ఒలచకుండా వేస్తేనే, పొట్టు తీయకుండా వేస్తేనే బాగుంటుంది టేస్టు. ఇలా ఒక్కసారి మెత్తగా కాకుండా ఇలా కొంచెం కోర్సుగా ఒక్కసారి గ్రైండ్ చేసేసి ఇప్పుడు తురుము వేసుకుంటున్నాను. మీరు కావాలంటే మొత్తం అన్నీ ఒకేసారి తురుము వేసేసి కూడా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ తురుము అంతా మెత్తగా మెదిగేలాగా ఇలా గ్రైండ్ చేసేసుకోవాలి.
పల్సిస్తూ గ్రైండ్ చేసాము అంటే ఆయిల్ బయటికి రాకుండా ఇలా మెత్తగా మెదిగిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత నేను ఆ ఆయిల్ అంతా తీసేసి జస్ట్ కొంచెం ఆయిల్ మిగిల్చి అందులో తాలింపు దినుసులు, కరివేపాకు వేసి వేపేసుకున్నాను. డైరెక్ట్గా అలా కూడా తినేసేయచ్చు, కానీ తాలింపు వేస్తే ఆ టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది కదా. అందుకోసం కొంచెం ఆయిల్లో ఇలా తాలింపు దినుసులు, కరివేపాకు వేసి వేపిన తర్వాత ఈ పొడి మొత్తాన్ని ఇందులో కలిపేసుకున్నాను. ఇంతేనండి, వెరైటీగా ఎప్పటిలా కాకుండా పొటాటో కారపొడి రెడీ అయిపోయింది. మేమైతే వీటిని ఉర్లగడ్డలు అంటాము. ఉర్లగడ్డ కారపొడి రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. అయితే ఒక్క విషయం గుర్తుంచుకోవాలి, ఇక్కడ ఎసిడిటీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కానీ వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కానీ ఈ కారపొడిని చేసుకోకపోవడమే మంచిది, తినకపోవడమే మంచిది. రెసిపీ నచ్చిన వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video. Thank.